ఒక 2 డేస్ బ్యాక్ మంత్రి seethakka గారు బోనాలు ఎత్తుకునే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆవిడ గారు అక్కడ చిన్నపాటి ఏదైతే బతుకమ్మను అరేంజ్ చేసిర్రో ఆ బోనాలు అమ్మవారి ముందు పెట్టే ఏవైతే ఆ అలంకరణ ఉంటాయో ఆ యొక్క బతుకమ్మని మేడం గారు ఎత్తుకుంటూ ఆడికి వెళ్ళారు. ఆ యొక్క అమ్మగారికి సమర్పించే పూలు కావచ్చు, పండ్లు కావచ్చు, అవన్నీ అక్కడ తీసుకెళ్లే ప్రయత్నంలో మంత్రి seethakka గారు చిన్నపాటి చిన్నపాటి బతుకమ్మ లెక్క చేసుకొని వాళ్ళు ఆడికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఒకటేసారి ఆవిడ గారు కింద పడేయడం జరిగింది. ఎందుకు ఇట్లా జరిగిందని చాలామంది అనుకుంటారు. నిజానికి ఎందుకు జరిగిందో ఆ ముచ్చటను కూడా మనం మాట్లాడదాం. ఒకసారి చూడండి. ఇది బాహుబలి మూవీ మీరు చూసే ఉంటారు. మరణం మరణమే ఇది అనుకుంటూ ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఆ తీరుగా ఆడ మేడం గారు ఆ యొక్క అమ్మవారికి అర్పించే ఆ పూలు పండ్లు కావచ్చు ఒకటేసారి నెత్తి మీద నుంచి జారి పడిపోయింది. ఎందుకంటే చెప్తా వినండి, ఒక మహిళా హోదాలో ఉండి కూడా సాటి మహిళకు అన్యాయం జరుగుతూ ఉంటే మేడం గారు బయటకు వచ్చి మాట్లాడలేదు. గురుకుల విద్యార్థులు ఫుడ్ పాయిజన్ తోటి హాస్పిటల్ చావు బతుకులో ఉంటే ఆ పిల్లల గురించి కూడా మేడం గారు మాట్లాడలేదు. ఏటునాగర అడవులల్లా హైడ్రా తలపిస్తే పోడు భూములను ఈ యొక్క అటవీ శాఖ ప్రభుత్వం గుంజుకుంటుంటే మేడం గారు చల్లగా సావు కబురు విన్నట్టుగా ఫామ్ హౌస్లోనే కూర్చొని ఆ యొక్క వార్తను చూసింది. కానీ ఆ ముచ్చట పైన మేడం గారు స్పందించలేదు. ఇంకా పలుమార్లు కేటీఆర్ గారి విషయంలో పర్సనల్ జీవితాల్లో లేనిపోని నింద ఆరోపణలతోటి కొందరు మహిళలను ఉద్దేశించి వీళ్ళు మాట్లాడిన మాటలు బాగా హల్చల్ కావడం జరిగింది. రాష్ట్రంలో సమస్యలు, మహిళల సమస్యలు, అన్యాయాలు, అక్రమాలు, భూదందాలు, కబ్జాలు అన్నీ జరుగుతూ ఉంటే మేడం గారు ఎక్కడ కూడా మాట్లాడదు. తెలంగాణ రాష్ట్రానికి చిహ్నంగా మారిన బతుకమ్మ, ఈ యొక్క బతుకమ్మ పండుగ రోజు బతుకమ్మ తల్లిని ఏవైతే బంగారు ఆభరణాలతోటి ఏవైతే కేసీఆర్ గారు ఆ బొమ్మని రూపకర్త చేశారో ఆ యొక్క నగలతోటి అలంకరణలతోటి చేసుడితోటి తెలంగాణ రాష్ట్రం కూడా అదేవిధంగా అభివృద్ధి అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమీ లేనట్టుగా బోసిపోయినట్టుగా మొత్తం ఒక పచ్చసీర కట్టేసి అట్లా తెలంగాణ తల్లిని వదిలేసిర్రు. పాపం ఊరికే పోదు, బరాబరిట పండింది కాబట్టే నెత్తి మీద ఎత్తుకున్న ఆ యొక్క బోనం కావచ్చు, ఆ యొక్క అమ్మవారికి అర్పించే పూలు పండ్లు కావచ్చు, కూరగాయలే కావచ్చు, అయ్యని ఒకటేసారి నేల రావడం జరిగింది. అంటే మీరు ఒక్కటి గుర్తు చేసుకున్నారు లేదు, మా గిరిజనులు, మా గిరిజనులు, మా గిరిజన ఓట్లు, మా గిరిజన ఓట్లు, ఇక్కడ అభివృద్ధి కావడం లేదు, అది ఇది అనుకుంటూ మాట్లాడిన మంత్రి seethakka గారు ఈరోజు సొంత నియోజకవర్గంలో సొంత ప్రజలని వారిపైన బుల్డోజర్లు పంపించింది, వాళ్ళ యొక్క సమస్యల్ని ఆగంపాలు చేసింది. మొన్నటికి మొన్న ఇందిరమ్మ ఇండ్లలో అవకతవకలు జరుగుతుందని చిన్న పోస్టు పెడితే ఆ యొక్క అబ్బాయిని సావుదాకా తీసుకెర్రు, సచ్చేపోయిన అబ్బాయి. ఇవన్నీ పాపాలు ఊరికే పోవు.
పాపాలు ఇట్లా కాదు, రాబోయే రోజుల జీవితాంతం మళ్ళీ ఇంకొకసారి గెలవని విధంగా చేసుకునేదే అసలైన తీరు. కాబట్టి మంత్రి సీతక్క గారు తెలంగాణ రాష్ట్ర సమస్యల పట్ల, తెలంగాణ రాష్ట్ర అన్యాయాల పట్ల, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రావాల్సిన గ్యారంటీలు హామీలపైన ములుగు ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్న ఆ యొక్క ఆశలపైన వేడి నీళ్ళు చల్లేశావు కదా. అందుకనే ఈ విధమైన బోనం కింద పడిపోడు, ఆ యొక్క కూరగాయల కింద పడిపోడు, అలాంటి జరిగే వ్యవస్థ ఈరోజు సీతక్క గారికి బరాబర్ జరిగింది. అందుకని నేను ఏమంటున్నా, అపశకునం ఇదొక మరణ శాసనమే, అది ప్రజలకు కాదు, ప్రజలకు కాదు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒకటి గుర్తు చేసుకోవాలి. ఏ నాయకులు కూడా ఓట్ల ముందే కాళ్ళు కడిగి నెత్తిన మీద కూడా చల్లుకుంటారు. అందులోనూ మంత్రి సీతక్క గారి గురించి మనం చెప్పుకుంటే ఇక ఆవిడ గారు బుట్టలు మోశారు, గుట్టలు ఎత్తుకున్నారు, అడవుల్లోకి వెళ్ళి అన్నం తిన్నారు, రీల్స్ చేశారు. ఆ రోజు ఏ రోజు కూడా మూట జార్లా, ఈ రోజు ఎందుకు జారిందో సీతక్క గారు దీని గురించి ఆలోచించుకోవాలా.